నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
లోతట్టు ప్రాంతాలను పరిశీలించిన కురుగొండ్ల. తిరుపతి జిల్లా వెంకటగిరిలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కైవల్య నది పరివాహక లోతట్టు ప్రాంతాలను రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్, పోలీస్ అధికారులతో కలిసి పరిశీలించిన శాసన సభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రజలు, అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలని తెలిపారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలోకి నీళ్లు చేరే అవకాశం ఉన్నందున వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని అధికారులు సూచించారు. ఈ పర్యవేక్షణలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, మాజీ ఏఎంసీ రాజేశ్వరరావు, ఎం ఆనంద్, మాజీ councillor Beeram Rajeswararao, municipal commissioner Venkatramireddy, irrigation E E Bhanu, C I A V Ramana, S I Yedukondalu తదితరులు పాల్గొన్నారు.
వాటర్ పైకి వచ్చాయి సార్, ఫ్రీగా వెళ్ళిపోతుంది.
అదే అదే.
క్లీనింగ్ వల్ల
ఫ్రీగా పోతున్నాయి.
వర్క్ చేయించారు కాబట్టి బాగా ఫ్రీగా పోతుంది.
సార్, డౌన్ చేయవా మొబైల్లో?
అటువారు రివిట్మెంట్ కొట్టి అటువారు రివిట్మెంట్ కొట్టి ఒక పక్క రోడ్డు ఏర్పడితే కూడా అంగడికి ఆ పక్క కలిసిపోతే ఫస్ట్ లాస్ట్ టైం ట్రాఫిక్ దీని నుంచి రివిట్మెంట్ ఒక ప- ప- పద్నా పదహైదు అడుగులు, ఇరవై అడుగులు వేయించాము.
హాయ్ స్వామి, కొంచెం వెనక్కి రా.
అది వచ్చేసిందంటే ట్రాఫిక్ సమస్య సగం పోతుంది. కాళాపురం పెట్టున్నారు, కాళాపురంలో పెట్టున్నారు.
స్వామి.
సెంటర్లో వేయడం
వదిలేసారా?
చెత్త వేస్తారు సార్ కాలువలో. ముందు నెల్లు అయిపోయింది, జాతరకు కూడా ఎత్తలేదు. పురుగులు ఇంతంత పురుగులు వచ్చేస్తున్నాయి సార్ ఇళ్ళల్లోకి ఇళ్ళల్లోకి.
మార్చేసాను. మళ్ళీ మొన్న కంప్లైంట్ పెట్టి మార్చేసాను సార్.
కమిషనర్ గారు తర్వాత మీకు బయట ఇల్లు ఇస్తాం, అది వెళ్ళిపోండి.
మొన్న మార్చేసాను.
ఎందుకు ఇక్కడ ఎందుకు ఎప్పుడైనా ప్రమాదం కదా ఇది.
వీళ్ళకందరికి వచ్చుండాయి సార్ జగన్ కాలనీలో.
మాకు రాలేదు మేడం.
ఎందుకని మొన్న అందరూ లిస్టులో అందరికి
ఏమ్మా
మాకు అక్కడలే
వచ్చిండాయి.
ఎవరికి రా
మేము ఉండేది, ఏడ కాదు, మేము ఉండేది ఆ పక్క సమాధుల పక్క మేము ఉండేది.
ఎవరికి రాలేదు అప్లై చేసుకోండి.
మాకేమీ ప్రాబ్లం లేదు. కానీ ఆ చెత్త ఎత్తినారనుకో మళ్ళీ ఎత్తనే ఎత్తరు సార్. కుక్కలు
చెప్తాను చెప్పా.
చెప్పారు ఎమ్మెల్యే గారు చెప్పారు.
కుక్కలు ఎత్తరు.
ఏమ్మా చెప్పావు, కమిషనర్ అన్నాడు, విన్నాడు, చేస్తాడు, వదిలేయండి. మరి గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ లో లోతుట్టు ప్రాంతాలంతా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ దీనిలో పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
అవునా?
ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇంక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు తీవ్రత పెరిగే కొద్దీ ఇళ్లలోని నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈ వర్షాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కావచ్చు, శాసనసభ్యులుగా నేను కావచ్చు, అందరం కూడా ప్రజల కోసం ఏదైనా వర్షాలు పెరిగే కొద్ది ఉంటే వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.